హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన సబ్స్క్రైబర్ ఒకరు 40,000 salaryతో 12 lakhs personal loan ఎలా తీర్చాలి అనేది చెప్పండి అని చెప్పారు. బడ్జెట్ వేయండి దానికి అని చెప్పారు. సో నేను లాస్ట్లో బడ్జెట్ ఎలా వేయాలో అని చెప్తాను. సో ఫస్ట్ ఎలా తీర్చాలి అనేది కొన్ని వేస్ ద్వారా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే వాళ్ళ నీడ్స్ అంటే మీ నీడ్స్ ఏమేమి ఉన్నాయో దాన్ని అంతా తీర్చేసుకోండి. సో రెంట్ అని, గ్రోసరీస్ అని, పెట్రోల్ అని, బిల్స్ అని, సో అన్నీ ఒక 10,000 అలా ఉండేలా చూసుకోండి. మీరు ఇక్కడ అనుకోవచ్చు 10,000కి ఏమొస్తుందండి అని చెప్పి. సో ఇంకా 10,000 మాత్రమే మీరు ఖర్చులు పెట్టుకొని అప్పులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఫస్ట్ అప్పు గురించి ఆలోచించండి. సో అప్పులు ఉన్నప్పుడు మనం తప్పదు కొన్ని ఖర్చులు తగ్గించుకొని అయితే అప్పులు కట్టడానికి అయితే ట్రై చేయాలి. సో అలాంటప్పుడే అప్పు అనేది త్వరగా తీరుతుంది. సో మీకు ఒక బాబు ఉన్నాడు కాబట్టి సో బాబుకు పీపీఎఫ్ కూడా 5,000 అలా ప్లాన్ చేసుకోండి. తన ఫ్యూచర్ కోసం, తన చదువుకు యూజ్ అవుతుంది. లేదు మీరు పోస్ట్ ఆఫీస్లో కూడా కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చు మీ బాబు కోసం. సో 12 lakhs వచ్చేసి ఈఎంఐ, 12 lakhsకి ఈఎంఐ కట్టాలి కాబట్టి సో దానికి ఎంత అమౌంట్ పడితే అంత అమౌంట్ అనేది మీరు ఈఎంఐ కట్టి కూడా తీర్చేసుకోవచ్చు. లేదు ఎలా తీర్చాలి అంటే సో ఫర్ సపోజ్ ఇప్పుడు మీకు 10,000 15,000 మీకు నీడ్స్కి అయిపోయింది అనుకోండి. సో ఆ తర్వాత మీకు మిగిలేది వచ్చేసి 25,000 మాత్రమే 40,000లో. సో ఈ 25,000ని మీరు ఈఎంఐ కట్టి క్లియర్ చేస్తారా, లేదంటే కొంచెం ఆ ఈఎంఐలు అనేది తగ్గించుకొని మీరైతే పే చేస్తారా అనేది మీ ఇష్టం. సో నేనైతే ఇక్కడ కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను, ఎలా మనకి తక్కువ ఈఎంఐ పెట్టుకొని మనమైతే ఆ మంత్కి సర్వైవ్ అవ్వాలో అనేది చెప్తాను, వచ్చేయండి. సో ఫస్ట్ అయితే ఈఎంఐని తగ్గించండి. సో 20,000 కడుతున్నారు అంటే 17,000 అలా కట్టండి. ఇయర్స్ ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే ఇక్కడ మీకు శాలరీ తక్కువ కాబట్టి 40,000కి ఎక్కువ అప్పు ఉంది. 12 lakhs అంటే 40,000 ఉన్న శాలరీ వాళ్ళు 12 lakhs personal loan అనేది కాస్త ఎక్కువే అండి. సో కాబట్టి 9 to 10 years అయినా పర్లేదు, ఈఎంఐ తక్కువ చేసుకుని ఎక్కువ రోజులు కట్టడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక డ్రాబ్యాక్ ఉంది, ఎక్కువ అమౌంట్ అనేది కట్టాలి బ్యాంకుకి. సో తప్పదు. లేదు మీరు మాకు ఇంత అమౌంట్ ఎక్కువ అవుతుంది కదండి, ఓన్లీ మా శాలరీలోనే మేము కట్టేస్తాను ఈఎంఐ మంత్లీ, పర్లేదు తక్కువ ఇయర్స్లోనే ఎక్కువ ఈఎంఐ కడతానన్నా కూడా మీరు ఖర్చులు తగ్గించుకొని అయితే కట్టుకోవచ్చు. సో ఖర్చులు తగ్గించడం అంత మామూలు విషయం కాదండి. సో పిల్లలు ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఖర్చులు అయితే అవుతున్నది. ఇప్పుడు ఉన్న మన పరిస్థితులు బట్టి, ఇప్పుడున్న ఖర్చులు బట్టి చూసుకుంటే కొంచెం ఎక్కువే అవుతుంది. సో మీరు ఆలోచించుకోండి. ఫస్ట్ ఈఎంఐని తగ్గించుకుంటారా అంటే మంత్కి ఇంత ఈఎంఐ అనేది తగ్గిస్తే, ఈఎంఐ కట్టే అమౌంట్ తగ్గితే మీకు ఆ మంత్లో బర్డెన్ తగ్గుతుంది, కానీ ఇయర్స్ పెరుగుతుంది అనమాట. ఇయర్స్ పెరగడం వల్ల మీకైతే ఎక్కువ డబ్బులు అనేది బ్యాంక్కి కట్టాల్సి ఉంటుంది. సో అలా ఇదొక వే అనమాట. సో మీరు ఆ మంత్కి సర్వైవ్ అవ్వాలంటే ఇలా చేయొచ్చు. లేదు మాకు మంత్ పర్లేదండి, ఇయర్స్ తగ్గినా మనకు ఇంట్రెస్ట్ ఎక్కువైనా పర్లేదు, నేనైతే త్వరగా కట్టేయాలి అనుకుంటే మీరు అమౌంట్ మిగిలిన అమౌంట్ మీ నీడ్స్కి పోగా మిగిలిన అమౌంట్ అంతా ఈఎంఐ కట్టేయండి. నెక్స్ట్ ఒకవేళ మీరు ఈఎంఐ కాకుండా ఇంకా ఏదైనా చిట్టి రూపంలో కానీ ఏదో ఒక విధంగా మేము కట్టేస్తాము అనుకుంటే 25,000 మిగిలిందనుకోండి, అందులో ఒక 17,000 ఈఎంఐ కట్టి మిగిలిన అమౌంట్ అనేది చిట్టి వేయండి. సో చిట్టి మీకు తక్కువ అమౌంటే వస్తుంది చిట్టి కట్టడానికి. సో కాబట్టి 7,000 to 8,000 అలా 7,000 మీరు 70,000 మీరు వచ్చేసి ఈఎంఐ కట్టిన 8,000 అనేది చిట్టి అనేది వేసుకోవచ్చు అనమాట. సో 1 lakh to 2 lakhs అలా వేసుకోండి, ఇయర్స్ ఎక్కువైనా పర్లేదు. సో 8,000 అలా కట్టుకుంటే 1 to 2 lakhs ఒకేసారి మీకు చిట్టి రూపంలో వస్తుంది కాబట్టి సో అమౌంట్ మీరు పర్సనల్ లోన్ కట్టేస్తే మీకు లోను తగ్గుతుంది, ఇంట్రెస్ట్ కూడా తగ్గుతూ వస్తుంది అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ వే. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వే పెట్టండి. ఇప్పుడు ఒకవేళ గోల్డ్ లోన్ ఉంటే పెట్టేయండి, లేదా అమ్మేయండి. సో గోల్డ్ ఉంటే ఏం చేస్తారు, ఒకవేళ లోన్ పెట్టుకోండి, మీకు అంత వర్త్ గోల్డ్ ఉంటే 12 lakhs worth gold ఉంటే పెట్టేయండి. లేదు అనవసరంగా మనం అప్పు కడుతున్నాం అనే ఫీలింగ్ మీకు వస్తే ఫస్ట్ వచ్చేసి గోల్డ్ అనేది అమ్మేసి అయితే అప్పు తీర్చేయండి. ఎందుకంటే మీకు ఇక్కడ ఇంట్రెస్ట్ ఉండదు. గోల్డ్ లోన్ పెడితే గోల్డ్ లోన్కి ఇంట్రెస్ట్ కట్టాలి, ఆ తర్వాత దాన్ని విడిపించాలన్నా కూడా మనీ కావాలి. కాబట్టి మీ దగ్గర గోల్డ్ ఏదైనా ఉంటే గోల్డ్ అమ్మి కానీ మీరైతే అప్పు తీర్చేయండి. ఇక్కడ మీరు అనుకోవచ్చు గోల్డ్ రేట్ పెరిగిపోతుంది కదండి, ఇప్పుడు అమ్మేస్తే రేపు ఫ్యూచర్లో కొనగలమా అంటే తప్పకుండా మీకు అప్పు లేకపోతే మళ్ళీ స్కీమ్ కట్టి కొనుక్కోండి. ఎందుకంటే అప్పులు ఎక్కువయ్యే కొద్దీ మనకు స్ట్రెస్ ఎక్కువైపోతుంది. సో కట్టాలనే బాధ ఎక్కువైపోతుంది, మనశ్శాంతిగా ఉండలేం కాబట్టి. సో గోల్డ్ లోన్ మీకు పెట్టి ఇంట్రెస్ట్ కట్టి ఆ తర్వాత తీర్చుకునే స్తోమత ఉంటే అలా చేయండి. లేదంటే గోల్డ్ లోన్ కన్నా గోల్డ్ ఉంటే అమ్మేసి అప్పు అయితే ఫస్ట్ తీర్చేసుకోండి. సో ప్రశాంతంగా ఉంటుంది. సో ఫోర్త్ వే, తక్కువ ఇంట్రెస్ట్కి అప్పు తీసుకొని కట్టడం. సో అప్పుతో పాటు ప్రిన్సిపల్ అమౌంట్ కూడా కట్టే విధంగా చూసుకోండి. సో ఫర్ సపోజ్ 1 to 2 lakhs అనుకోండి, సంఘం are crop loan తీసి కట్టేయండి. అప్పుతో పాటు మనకి ఇంట్రెస్ట్ కూడా కడుతూ వచ్చేస్తాం కాబట్టి సో సంఘం, క్రాప్ లోన్ తక్కువ ఇంట్రెస్ట్ అంటే ఈ రెండే అండి. సో ఇంతకన్నా తక్కువ మీకు ఎవరైనా పీపుల్స్ దగ్గర అంటే మనుషుల దగ్గర అప్పు దొరికితే తీసుకోండి. సో అలా కూడా కట్టండి. సో ఇలాగా మన అప్పుతో పాటు మన మెయిన్ అమౌంట్ కూడా తగ్గుతూ వస్తే మనకైతే బడన్ ఉండదు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి కట్టాలి కదా, మనుషుల దగ్గర తీసుకున్నాం అనుకోండి, అది 1 రూపాయి ఇంట్రెస్ట్ అయినా 2 రూపీస్ ఇంట్రెస్ట్ అయినా మనం తిరిగి వాళ్ళకి అప్పు మళ్ళీ తిరిగి అంత అమౌంట్ కట్టాలి. ఇంట్రెస్ట్ కట్టిన తర్వాత కూడా మనం అమౌంట్ అనేది తిరిగి ఇచ్చేయాలి. సో అలా ఒక డ్రాబ్యాక్ ఉంది మనుషుల దగ్గర తీసుకుంటే. లేదు మేము క్రాప్ లోన్ కానీ సంఘంలో ఉన్నారు, మీ అమ్మలు మీ అత్తలు ఎవరైనా సంఘంలో ఉంటే సంఘం లోన్ తీసుకోండి. సో తక్కువ ఇంట్రెస్ట్కి దొరికేది అక్కడ మాత్రమే. అది ఒక వే అనమాట, fourth way. Next fifth way ఏంటి అంటే 1 to 2 ఇయర్స్లో మనకి ఒకవేళ చిట్టి కడతాం కదా, సో చిట్టి కట్టిన 2 lakhs అయితే మనం కట్టేసామనుకోండి 2 lakhs తగ్గుతుంది. సో 10 lakhs అలా ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఇంటి పేపర్స్ ఏదైనా ఉంటే దాన్ని కూడా బ్యాంకులో పెట్టి అప్పు తీసుకొచ్చి కట్టేయండి. లేదు కార్ పేపర్స్ మీద లోన్ తీసుకొని కట్టేయండి. సో ఆస్తుల్ని అమ్మి కట్టేయడం ఇది ఒక ఫిఫ్త్ వే అన్నమాట. మీ దగ్గర ఏదైనా ఆస్తులు ఉంటే దాన్ని అమ్మి ఫస్ట్ అయితే అప్పుని కట్టేయచ్చు. సో లేదు మీకు ఆస్తులు అమ్మడానికి ఇష్టం లేదు అనుకుంటే ఆస్తుల ద్వారా ఏదైనా ఇన్కమ్ని జనరేట్ చేసి కూడా అప్పు అనేది కట్టేయచ్చు. ఫర్ సపోజ్ ఇల్లు ఉందంటే రెంట్కి ఇవ్వడం, ఒక సిటీలో ఇల్లు ఉంది అనుకోండి రెంట్కి ఇవ్వడము, లేదు మీ దగ్గర కారు ఉంటే కార్ని రెంట్లకి ఇవ్వడము. సో ఇలాగా ఓలాలో ఊబర్లో మనం కనెక్ట్ చేసి దాని మీద సంపాదించడము, ఇదే ఏదో విధంగా మీ దగ్గరున్న అసెట్స్తో సంపాదించడం, లేదంటే మీ దగ్గరున్న ఆస్తులను అమ్మి అయితే కట్టేయడం అప్పు తీర్చడానికి. ఇది ఫిఫ్త్ పద్ధతి అన్నమాట. నెక్స్ట్ సిక్స్త్, ఇన్కమ్ పెంచుకోవడం. ఇదైతే ఫస్ట్ అండ్ should అందరూ చేయాలి. ఒక ఇన్కమ్తో ఇప్పుడున్న సిచ్యువేషన్లో బతకడం కష్టం కాబట్టి సో ఇన్కమ్ని అయితే పెంచుకోండి. ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని అయితే మీరు క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫర్ సపోజ్ జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ చేయడము, లేదంటే ఇంకెవరితో అయినా బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా మీరు ఇంకొకరికి తీపిచ్చి ఏదైనా కమిషన్ తీసుకోవడము, లేదంటే రియల్ ఎస్టేట్లో జాయిన్ అవ్వడము, రియల్ ఎస్టేట్లో జాయిన్ అయ్యి ల్యాండ్స్ ఉంటాయి కదండి, ల్యాండ్స్ని అమ్మ పెట్టడము. సో మీరు మిడిల్గా ఉంటూ ఎవరైనా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ల్యాండ్ కావాలి అంటే సో అలాంటప్పుడు ల్యాండ్ అమ్మితే మీకు మంచి అమౌంట్ అనేది వస్తుంది. సో అమౌంట్ తీసుకొని కూడా మనం అప్పు కట్టేయచ్చు. సో ఇలా ప్లాన్ చేసుకోండి. ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు జాబ్ చేసి అయితే అప్పులు కట్టేయచ్చు అనుకుంటే ఇద్దరు జాబ్ చేయడానికి ట్రై చేయండి. సో చాలా వేసే ఉన్నాయండి ఇన్కమ్ సంపాదించుకోవడం కోసం. సో అలా ట్రై చేయండి.
నెక్స్ట్ మీ ఫ్యామిలీని కన్విన్స్ చేయండి. మీ ఫ్యామిలీతో కూర్చొని మాట్లాడండి. మనకి ఇంత అప్పులు ఉన్నాయి, ఎలా తీర్చాలి, మనం ప్లానింగ్ ఎలా వేసుకోవాలి అనేది మీ ఫ్యామిలీతో కూర్చొని అయితే మీరు మాట్లాడండి అనమాట. సో అలా మాట్లాడారనుకోండి, మీకైతే మంచిగా వాళ్ళు డిస్కస్ చేయడం వల్ల మీకు రిలీఫ్గా ఉంటుంది. ఒక్కరే బర్డెన్ మోయడానికన్నా ఆ ఫ్యామిలీ అంతా కూర్చుని మాట్లాడుతుంటే మనకు బర్డెన్ అనేది తగ్గుతుంది, వాళ్ళు ఫ్రీ అవుతారు. ఒక్కరే అప్పు కట్టడానికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాదు కాబట్టి ఫ్యామిలీలో ఎవరైనా సపోర్ట్ తీసుకొని అయితే ఫస్ట్ అయితే అప్పులు కట్టేయండి. నెక్స్ట్ ఈ 40,000కి బడ్జెట్ ఎలా వేయాలో చూద్దాం వచ్చేయండి. సో ఫస్ట్ వచ్చేసి 10,000లో రెంట్, అలాగే నీడ్స్ చూసుకోండి. 5,000 రెంట్, 5,000 నీడ్స్ అలా చూసుకోండి. సో రెంట్ తక్కువైనా పర్లేదు, కొన్ని రోజులు అడ్జస్ట్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి 10,000 చిట్టి లేదంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. అలా ఇన్వెస్ట్మెంట్ చేసి కూడా మనం తిరిగి అమ్మేసి అయితే అప్పు కట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి 10,000 ఈఎంఐ అంటే తక్కువే అండి. 12 lakhsకి మనకు ఆన్ అండ్ యావరేజ్ ఒక 14% వేసుకున్నా కూడా మనకు ఓవరాల్గా 25,000 అలా వస్తుంది. సో కానీ ఇక్కడ మీరు ఈఎంఐని కొంచెం పెంచుకోవచ్చు, ఇది మీ ఇష్టం. నేను చెప్పే బడ్జెట్ అనేది ఓవరాల్గా ఇలా వేసుకోవచ్చు అని చెప్పి. సో మీకు ఎంత పర్సెంట్ ఇంట్రెస్ట్కి పర్సనల్ లోన్ తీసుకున్నారు అంటే దాని ప్రకారం మీరైతే ఈఎంఐ కట్టుకోండి. నెక్స్ట్ మీ బాబు ఉన్నారు అంటున్నారు కదా, బాబు ఫ్యూచర్ కోసం అలాగే స్కూల్ ఫీజు కోసం కొంచెం అమౌంట్ ఆర్డీలో వేసి పెట్టుకోండి, లేదు పీపీఎఫ్ కట్టండి. 1000 రూపీస్ అయినా పర్లేదు, తన ఫ్యూచర్ కోసం స్టార్ట్ చేయండి. సో మనకంటే మనకి ఇప్పుడున్న రేట్ల ప్రకారం మన లైఫ్ ఇలా ఉంది, వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చే తర్వాత వాళ్ళకి ఎంత ఫీజులు ఉంటాయో ఒకసారి ఆలోచించండి. తన ఫ్యూచర్ కోసం కొంచెం అమౌంట్ అనేది ఎత్తి పెడుతూ రండి, తక్కువైనా పర్లేదు, కొంచెం కొంచెం అమౌంట్ అదే ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు మీ వల్ల ఎంత అవుతుందో అంత మాత్రం మీరు పక్కన పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి health insurance and term insurance must and should ఇప్పుడున్న సిచ్యువేషన్లో. సో అది 500 నుంచి స్టార్ట్ చేస్తారా, 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తారా అనేది మీ ఏజ్ని బట్టి, మీకున్న హెల్త్ కండిషన్స్ బట్టి మీకైతే ఉంటుందన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకోవాలి. హెల్త్ అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. నెక్స్ట్ ఇలా బడ్జెట్ వేసుకుంటే మీకు ఎంత ఖర్చులు ఉన్నాయి, మీకు ఈఎంఐ ఎంత కట్టాలి, బాబు ఫీజులు ఎంత ఉన్నాయి అని చెప్పి ప్రతిదీ బడ్జెట్లో రాసుకోండి. సో మీకు పెట్రోల్కి ఎంత అవుతుంది, అలాగే మీ ఖర్చులు అంటే మీ బిల్స్, రీఛార్జెస్ ఏదైనా చేసుకోవాలా, ఫోన్ కానీ, టీవీ బిల్లులు కానీ, వైఫై బిల్లులు కానీ, ఇలా ప్రతిదీ మీ బడ్జెట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా బడ్జెట్ ఎలా వేయాలో అనేది తెలిసిపోతుందండి. అప్పు ఉన్నప్పుడు ఖర్చులు తగ్గించండి అనేది నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. సో లేదా మీకు చిన్న మొత్తంలో సేవ్ చేయాలి, రేపు ఫ్యూచర్లో ఎక్కువ రిటర్న్స్ రావాలి అంటే ఎస్ఐపి చేసుకోండి. ఒక 1000 నుంచి కూడా స్టార్ట్ చేయండి.
నెక్స్ట్ మనకి ఎంత అవుతే అంత ఫ్యూచర్ కోసం తీసి పెట్టడానికి ట్రై చేయండి. సో మీకు ఈఎంఐలు కట్టి రిలీఫ్గా ఉండాలి అనుకుంటే మీరైతే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. సో 15,000 25,000లో మనమైతే అప్పు ఎలా కట్టాలి అనేది చెప్పాను కదండి. నెక్స్ట్ 5 ఇయర్స్కి 25,000 కట్టేసి 6 to 7 ఇయర్స్లో క్లియర్ చేసేసుకోవచ్చు అనమాట అప్పు అనేది. సో పర్సనల్ లోన్ కట్టాలి అనుకుంటే మీరు ఓవరాల్గా మొత్తం అమౌంట్ సగం అమౌంట్ చిట్టీలకు పోంగా, సగం అమౌంట్ మీరైతే నీడ్స్కి పోంగా, ఇంకొంచెం అమౌంట్ తీసి మీరైతే అప్పు కట్టేశారనుకోండి 6 to 7 ఇయర్స్లో మీకైతే క్లియర్ అయిపోతుంది. సో ఇలా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్.